News 24 తెలుగుకు స్వాగతం. నా పేరు మౌనిక. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలోని ఉర్దూ మీడియం స్కూల్లో వీధిలో సీసీ రోడ్లు నిర్మాణ పనులు జోరుగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆ ప్రాంత వాసులు మాట్లాడుతూ తమ ప్రాంతానికి ఎప్పటినుంచో రోడ్లు లేవని, ఇబ్బందులు పడేవారమని తెలియజేశారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రత్యేక చొరవతో సీసీ రోడ్లు నిర్మాణ పనులు సాగుతున్నాయని తెలిపారు. తమ కష్టాలు తీర్చినందుకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు ఆ ప్రాంతవాసులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర SC cell organisation secretary Pachigalla Ratnaiah, Venkatagiri నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ అహ్మద్, తెలుగు యువత అధ్యక్షులు షేక్ సికిందర్, మండల ఎస్సీ సెల్ ఉపాధ్యక్షులు చింతగుంట రాజా, సీనియర్ నాయకులు ఫైరోజ్ భూపతి, జయరామయ్య తదితరులు పాల్గొన్నారు.